శ్రీ మాత్రే నమః. Vedic Solutions ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఎన్నో ప్రత్యేకతలు కలిగినటువంటి లక్ష్మీ నారసింహుని ఆలయ విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఆధ్యాత్మిక ఆనందానికి, ప్రకృతి సౌందర్యానికి మధ్య స్వయంభూగా కొలువుదీరిన దేవదేవుడే లక్ష్మీ నారసింహుడు. హేమాచల లక్ష్మీ నారసింహుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ స్వామిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. స్వామి ఉగ్రరూపంతో కనిపించిన మానవ శరీరాన్ని పోలినట్లుగా మెత్తగా ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయంలో మూల విరాటైన నరసింహస్వామి విగ్రహం ఎత్తు పది అడుగుల వరకు ఉంటుంది. ఈ ఆలయంలో ధ్వజస్తంభం సుమారుగా అరవై అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. దండకారణ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో గోదావరి నదీ తీరంలో హేమాచల శిఖరం పైన స్వయంభూగా వెలిసాడు పుట్టు నారసింహస్వామి. ఈ ఆలయం ములుగు జిల్లా మంగపేట మండలంలోని మల్లూరు గ్రామంలో ఉంది. నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హేమాచలాన్ని నవనారసింహ క్షేత్రాలలో ప్రధానమైనదిగా పేర్కొంటారు. ఎన్నో అద్భుతాలను కలిగినటువంటి ఈ ఆలయ స్థల పురాణాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పర్వత ప్రాంతాలలో స్వామి అగ్నిపర్వతం నుండి ఉద్భవించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఒకసారి భరద్వాజ ఇంకా అంగీరస మహర్షులు గోదావరి నది ఆద్యాంతాలను తెలుసుకునేందుకు వివిధ ప్రాంతాలలో తిరుగుతూ ఇక్కడికి చేరుకున్నారట. ఈ ప్రాంతంలో సేద తీరుతున్నటువంటి సమయంలో స్వామి కలలో కనిపించి తన ఉనికిని తెలియచేశారట. దాంతో మహర్షులు తమ శిష్యగణంతో కలిసి ఇక్కడున్న కొండల్ని గుణపంతో తవ్వడం మొదలుపెట్టారట. కాసేపటికి స్వామి విగ్రహం బయటపడిన తవ్వే క్రమంలో గుణపం స్వామి నాభికి తగలడంతో నెత్తురును పోలిన ద్రవం స్రవించిందట. దాన్ని ఆపేందుకు మహర్షులు చందనాన్ని అడ్డుగా పెట్టారట. అప్పటి నుండి నేటి వరకు స్వామి నాభి నుండి రక్తం లాంటి స్రవం వస్తూనే ఉందని, దాన్ని నియంత్రించేందుకే చందనాన్ని పూతగా వేస్తారని అంటారు. మరి ఈ ఆలయంలో స్వామి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, స్వామి విగ్రహం రూపంలోనే మనకు దర్శనమిచ్చిన ఆయనను తాకితే మాత్రం మానవ శరీరం ఎంత మెత్తగా ఉంటుందో అదేవిధంగా స్వామి ఈ శరీరం మెత్తగా ఉంటుంది. స్వామివారి ఛాతీపైన వెంట్రుకలు కనిపిస్తాయని ఆలయానికి వచ్చే భక్తులకు స్వామి విగ్రహాన్ని స్వయంగా తాకి మరీ చూపిస్తారు అర్చకులు. స్వామి నాభి నుండి వచ్చే స్రవాన్ని నియంత్రించేందుకు రాసే చందనాన్ని సంతానం లేని వారికి, రకరకాల అనారోగ్యాలతో బాధపడే వారికి ప్రసాదంగా కూడా ఇస్తారు ఈ ఆలయంలో.
స్వామివారి ఉగ్రత్వాన్ని శాంతింపచేయడానికే ఆదిలక్ష్మి చెంచులక్ష్ములు నారసింహుడి గర్భాలయానికి ఇరువైపులా కొలువుదీరారని చెబుతారు. నరసింహస్వామి రూపాన్ని కళ్ళారా చూసి కిందకు వచ్చే భక్తులకు ఆ తరువాత పంచముఖ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, జగన్మాత దర్శనమిస్తారు. ఆలయానికి కాస్త దూరంలో శిఖావత్ ఆంజనేయ స్వామి మందిరం ఉంది. ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఈ శిఖావత్ ఆంజనేయ స్వామి ఇక్కడ కొప్పుతో దర్శనమిస్తారు. హేమాచలానికి క్షేత్ర పాలకుడైన శంభులింగేశ్వర స్వామి మందిరము ఈ ఊళ్ళోనే ఉంటుంది. అలాగే ఈ కొండ మధ్య జాలువారే చింతామణి జలపాతం భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఆధ్యాత్మికతతో పాటు పర్యాటక ప్రాంతంగాను ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయాన్ని ఐదున్నర గంటలకే మూసేస్తారు. సాయంకాలంలో స్వామి ఇక్కడ సంచరించేందుకు రావడమే అందుకు కారణమని చెబుతున్నారు. ప్రతి శని ఆదివారాలు స్వామికి నిర్వహించే తైలాభిషేకం, ఇంకా నారసింహ జయంతి సందర్భాలలో ప్రత్యేకమైన వేడుకలు, పూజలు నిర్వహిస్తారు. వీటిల్లో పాల్గొనేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారు. ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని మీరు కూడా దర్శించి ఈ స్వామి అనుగ్రహాన్ని పొందండి. తెలుసుకున్నారు కదండి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి నోటిఫికేషన్స్ ముందుగా మీకు వస్తాయి. ఇటువంటి మరిన్ని మంచి ఆధ్యాత్మికపరమైన వీడియోస్ కోసం మన ఛానల్ను విజిట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.